హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. ఈరోజు నేను మనకి కరివేపాకుతో నెయ్యి కాయటం ఎలా చూపిస్తానండి మీకు. మునగాకుతో చూపించాను కదా, ఇవైతే గన్నేరు పూలండి. ఫ్లవర్ వాజ్ మనం న్యాచురల్గా చేసుకుంటాను కదా, ఈ కలర్ అయితే ఈరోజు తెచ్చిపెట్టానండి. రేపు ఎల్లో కలర్ తీసుకుంటాను. ఇందులో 3 వెరైటీస్ ఉన్నాయండి, వైట్, ఆరెంజ్, ఎల్లో, 3 వెరైటీస్ ఉన్నాయి మా కాలనీలో. చాలా బాగుంటాయండి ఇవి. అయితే ఎక్కువగా స్టిఫ్గా నిలబడవు, కానీ స్టెమ్స్ ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా అట్రాక్షన్గా ఉంటాయి. మ్యాగీ చేసుకుంటున్నానండి. మామూలుగా యాక్చువల్గా అయితే జంక్ ఫుడ్స్ అవి తినను, బట్ ఈ మ్యాగీ స్పెషల్ అండి, స్పెషల్ మ్యాగీ అనమాట. ఇది మా పిల్లలు చిన్నప్పుడు నేను చేసేదాన్ని. ఇది నేను ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్నాను ఈ రెసిపీ. మా పిల్లలు చిన్నప్పుడు మా పక్కన ఆంటీ ఉండేవాళ్ళు, క్రిస్టియన్ ఆంటీ, చాలా మంచి ఆవిడ అనమాట. తన పేరు సువర్చల ఆంటీ. అసలు ఒక పాప ఒక బాబు తనకి. మా పిల్లలు చిన్నప్పుడు వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అనమాట. అయితే ట్యూషన్ చెప్పేవది తన స్వీటీ మా బాబులకి. బాబు అయితే బబ్లు అనమాట వాళ్ళ బాబు. తనైతే చదువుకునేవాడు బయట కాలేజ్లో. చాలా బాగా చూసుకునేవాళ్ళండి. ఆంటీ ఏంటంటే ఎప్పుడన్నా వీకెండ్స్ సాటర్డే మా ఫ్రెండ్ ఉంది వాళ్ళ ఇంటి పైన, తన కిందకు వచ్చేది, నన్ను పిలిచేవాళ్ళు, వెళ్ళేదాన్ని అనమాట. కూర్చున్నప్పుడు ఆంటీ ఈ మ్యాగీ చేసి పెట్టేదనమాట. ఒకసారి ఈ డిష్ చేయించింది, వేరే వేరే వేరేసారి వెరైటీగా చేసి పెట్టేవాళ్ళు. ఇదేం లేదండి, చెప్తాను, 2 మినిట్స్. కొంచెం ఆయిల్లో ఆవాలు జీలకర్ర, ఇంకేం వేయకూడదండి, మనకి మినప్పప్పు వేయకూడదు. ఆవాలు జీలకర్ర వేసి పోపు వేసుకున్న తర్వాత అవి వేగాక తగినంత ఉప్పు, పసుపు, వాటర్ పోసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మీరు రావైనా యాడ్ చేయొచ్చు, కొంచెం ఆయిల్ అయినా ఫ్రై చేయొచ్చు. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసుకొని ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటర్ పట్టి బాయిల్ అయ్యే టైంలో మ్యాగీలో ఒక లేయర్ తీసి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సేపు మనం లిడ్ పెట్టినా లేదా ఇలాగా ఓపెన్గా వదిలేసినా సరే అదైతే మొత్తం ఇలా నూడిల్స్ నూడిల్స్గా లేయర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి దాంట్లో యాడ్ చేసుకోవాలండి. మనకి ఎక్కువ జ్యూసీ కావాలంటే ఒక హాఫ్ గ్లాసు నార్మల్ మీద ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఇందులో పుదీనా యాడ్ చేసుకోవచ్చు, సన్న క్యారెట్ పీసెస్ యాడ్ చేసుకోవచ్చు, రావి క్యారెట్ తినచ్చు కదా, పచ్చి బఠానీ యాడ్ చేసుకోవచ్చు, తొందరగా బాయిల్ అవుతుంది కదా. పిల్లలకి కొంచెం విటమిన్గా పెట్టాలి, ప్రోటీన్ అందించాలి అనుకుంటే అలా కూడా ట్రై చేయండి. ఇది మాత్రం మనకి చకాచక్క ఫ్రెండ్స్ మాట్లాడుకునే లోపు చేసే రెసిపీ అనమాట.
లాస్ట్లో కొంచెం అలాగా పచ్చి కరివేపాకు యాడ్ చేశాను. ఇదైతే డిష్ అవుట్ చేసుకున్నాం. సేమ్ రెసిపీ ఆంటీ ఒకసారి ఎగ్తో కూడా వేసి చేసిందండి, అది ఈసారి చూపిస్తా. ఇలా అయితే తీసుకొచ్చుకొని ఈరోజు ఆంటీని గుర్తు చేసుకుంటూ ఇలా ఫోక్స్ అవి పెట్టేసుకొని నూడిల్స్ అయితే తింటున్నానండి. సగం తినేస్తాను, సగం అయితే అలా ఉంచుతాను. మా వారు వచ్చినప్పుడు కొంచెం అలా హీట్ చేసేసి ఇస్తానండి. ఆయన అయితే కొంచెం అది తిని కాఫీ తాగేస్తారు. ఆయన ఎక్కువ జంక్ ఫుడ్స్ తినరు. ఇంక చేశాను కాబట్టి సరే వాటర్ బాటిల్ అవి తీసుకొని జిమ్కి అయితే వచ్చానండి. ఈరోజు ఎవ్వరు రాలేదు, అందరూ కొంచెం వర్క్ బిజీలో ఉన్నారు ఫ్రెండ్స్, వేరే వేరే పనుల్లో. నేనైతే వచ్చానండి. ఫస్ట్ అయితే థ్రెడ్మిల్ చేస్తున్నాను. 10 మినిట్స్ స్టార్ట్ చేశాను కదా నేను, ఇప్పుడు 12 పెట్టుకున్నాను అనమాట. రెగ్యులర్గా వస్తాను 5:40కి. సండే అయితే ఎట్టి పరిస్థితుల్లో రానండి. సండే అసలు ఫుల్ గృహానికే అంకితం అన్నమాట. ఆ తర్వాత వచ్చి ఇవి హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఎక్సర్సైజ్. ఎందుకంటే సండే కొంచెం రెస్ట్ డే అండి. ఫస్ట్ నుంచి నేను అంతే అనమాట. మిగతా రోజులన్నీ హడావుడి హరిబురి, ఎప్పుడు మాకు ఏవో ఒకటి ప్రోగ్రామ్స్ అని అవి ఇవి ఉంటాయి మా కాలనీలో యాక్టివ్గా, టెంపుల్స్ అని అవి ఏవో ఒకటి ఉంటాయి అన్నమాట. ఇంట్లో వర్క్స్ అవన్నీ ఉంటాయి. సండే రోజు కొంచెం ఫ్యామిలీతో స్పెండ్ చేయాలన్నదే నాకు ఇష్టమండి. ఆ సైక్లింగ్ కూడా 10 మినిట్స్ చేశాక కొంచెం హ్యాండ్స్కి ఎక్సర్సైజ్. ఇవి వచ్చేసి మనకి డంబెల్స్ అండి. 2 kgs 2 kgs నేను లిఫ్ట్ చేస్తాను. ఎందుకంటే బోన్ స్ట్రాంగ్ అవటానికి, మనమేం ఫైటింగ్స్ చేయటానికి ఏం కాదు, నేను మీరు అలా అనుకునేరు. మామూలుగా ఏంటంటే మనం లేడీస్ కొన్ని రోజుల తర్వాత వెయిట్ అది పట్టుకునేటప్పుడు మనకి స్పైనల్ కార్డ్ దగ్గర చాలామందికి పెయిన్ వస్తుంటుందండి. మనం స్ట్రెంగ్త్ లేపలేకపోవటానికి బోన్లు కూడా స్ట్రాంగ్ అవ్వాలన్నమాట. అందుకే కొంచెం మనం ఇవి ఉన్నాయి కదండి, ఎగ్స్, పాలు ఇలాంటివి ఎక్కువ తీసుకోవటం వల్ల మనకి బోన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఎన్ని వాడినా కూడా అండి కొన్ని బై జీన్స్ కూడా ఉంటుంది. కొంచెం మనం వాటిని ఏంటంటే అలానే ఉన్నాయి కదా అనేసి వదిలే అక్కర్లేదు. ఇప్పుడు రకరకాల రెమెడీస్ వచ్చాయండి. వాటికి ఏంటంటే ఆల్టర్నేట్స్ ఇలా జిమ్ చేసుకోవటం, ఫిట్గా ఉండటం, వీటి వల్ల మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేగడ కలెక్ట్ చేసి పెట్టుకుంటాను కదండి 15 డేస్కి ఒకసారి. అదైతే ఈరోజు దాని భరతం పడుతున్నాను అనమాట. పని ఆవిడ ఈరోజు రాలేదు, నేనైతే ఈ పని పెట్టుకున్నా. సరే రేపు వస్తుందని రేపు ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక చూశాను ఈవినింగ్ దాకా రాకపోతే ఏం చేస్తామండి, తోముకోవాలి కదా, తప్పదు. తర్వాత అయితే ఈ మీగడని ఇప్పుడు ఇలా వెడల్పు బాండ్లీలు లేదంటే ఎక్కువ వెడల్పు ఉన్న వాటిలోనే ఐరన్వి తీసుకుంటే మంచిదండి. ఇలా ఎక్కువ కాగేటప్పుడు ఆ తర్వాత ఇదైతే ఇట్లా చూడండి, ఇలా గుండ్లు గుండ్లుగా మొత్తం ఇలా వస్తుంది. ఈ వైట్ కలర్ అంతా పోయి కొంచెం డార్క్ బ్రౌన్ వస్తుంది. ఈ స్టేజ్లో మనం కరివేపాకు మనం ఎక్కువ క్వాంటిటీలో నేను వచ్చేసి ఇది 100 గ్రామ్స్ దాకా వాడానండి కరివేపాకు. మన చెట్టుదే ఫ్రెష్ అనమాట, నో పెస్టిసైడ్స్ నో కెమికల్స్ అనమాట నా గార్డెన్లోది. ఇవి నెయ్యి అయితే బాగా తయారైందండి. దీన్ని ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇది ఇలా వెడల్పు గిన్నెలోకి చేసుకుంటే మనం ఇలా వెడల్పు స్ట్రైనర్లో తీసుకున్నప్పుడు మనకి తర్వాత వచ్చి నేను జార్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. మనకి పప్పు డబ్బాలు పెట్టుకుంటాను, స్టీల్ పప్పు డబ్బాలోనే. ఇది వచ్చేసి గోదావరి అండి, ఇది అంటామన్నమాట మేము, అంటే నెయ్యి వడగట్టింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కొంచెం అన్నంలో మనం సాల్ట్ వేసుకొని కలుపుకొని తినండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. మునగాకు కూడా నేను ఇలాగే సేమ్ తింటామండి మేము. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day.